నమస్తే, welcome to RB news. పేరుకు మాత్రమే మార్కెట్, మార్కెట్ యార్డ్ పేరుతో లక్షల్లో టెండర్లు, ఎటువంటి సదుపాయాలు లేక కష్టాలు పడుతున్న రైతులు. కోసిగి మండలంలో రైతుల కష్టాలకు నిదర్శనం ఆరుగాలం కష్టపడి రాత్రనక పగలనక తిండు తిప్పలు మాని పంటలు పండించిన రైతులకు మార్కెట్ విషయంలో మాత్రం మహాగండంగా మారింది. ఇక వివరాల్లోకెళ్తే కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని వివిధ గ్రామాల రైతులు తాము పండించిన కూరగాయలు, ఆకుకూరలు అమ్ముకోవడానికి మండల కేంద్రమైన కోసిగికి రావాల్సిందే. కానీ సరైన వ్యాపార స్థలం లేక గత కొన్ని సంవత్సరాలుగా రోడ్లపై మార్కెటింగ్ చేస్తూ ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం పూట వ్యాపారం చేసుకుంటే రోడ్లపై ట్రాఫిక్ సమస్యలు ఏర్పడతాయని పోలీసులు ఆంక్షలు ఉండడంతో రైతులు రాత్రిపూట సరుకును మండల కేంద్రానికి చేరుస్తున్నారు. అయితే రాత్రిపూట సరుకు రావడంతో వ్యాపారస్తులు, ఆటో డ్రైవర్లు, ఇటు రైతులు సైతం నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతిరోజు రాత్రి 1 గంట నుంచి 3 గంటల వరకు జరిగే వ్యాపారం వలన తమకు నిద్ర లేక అనారోగ్యాల పాలవుతున్నామని పలువురు ఆటో డ్రైవర్లు, వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి తోడు వ్యాపారం చేసుకునే స్థలం చీకటిగా, మురికిగా, పందులకు అడ్డాగా ఉండడంతో కాలనీవాసులు అక్కడికి బహిర్భూమికి రావడంతో మహిళా వ్యాపారస్తులు తమకు రక్షణ లేదని, రాత్రిపూట సరుకు కొనడానికి రావాలంటే భయంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే రైతులు, ఆటో డ్రైవర్లు మండలంలో ఉదయం పూట వ్యాపారం చేసేలా చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నారు. లక్షలకు లక్షలు జగత్ రూపంలో పన్నులు వసూలు చేసే పంచాయతీ అధికారులు వ్యాపార స్థలంలో శుభ్రత చేయించి లైట్లు వేయించాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు. ఇవే కాకుండా మార్కెట్ స్థలంలోనే boys hostel, elementary school, anganwadi కేంద్రాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఉన్నతాధికారులు వెంటనే స్పందించి పనులను పూర్తి చేయాలని కోసిగి మండల ప్రజలు కోరారు.
సార్, నాది కామలదొడ్డి. మాము 1 గంటకి వచ్చి రెడీ ఉంటారు ఈడ రైతులు. మేము వచ్చి ఏమి చేయాలా? మా మాల్ ఎప్పుడు దొరుకుతుంది ఎప్పుడు లేదని వచ్చేస్తున్నాము. 5 గంటలకైతే మాకు నిద్ర ఆరోగ్యం గిరోగ్యం బాగుంటున్నది. ఏమంటే మాకు చాలా ఇబ్బంది అయిపోయినది. 3 గంటల కంటే ప్రతిరోజు లేయాలంటే చాలా కష్టమవుతుంది. ఆరోగ్యం బాగుంటే మాకు కానీ బాగా ఇట్లా రాత్రి 3 గంటలకు పెడితే ఎట్లా సార్? 1 గంటకి అట్లా రెడీ చేస్తున్నారు. 5 గంటలకే మార్కెట్ అప్పుడు 5 గంటలకే జరుగుతుండే. ఆ జరగడము అప్పుడు లేదు, జరుగుకునేవాళ్ళు. ఈ రోడ్ల మీద వచ్చి అడ్డదుడ్డు పెడుతున్నారు. మాలో వాళ్ళు వచ్చి మమ్మల్ని కానిస్టేబుల్ కొట్టడం, వాళ్ళు కొట్టడము, వీళ్ళు కొట్టడం అనేది బస్సులో ట్రాఫిక్ అవి ఇవి పడుతున్నాయి. మాకు ఆల్రెడీ ఇక్కడ గేట్ ఒకటి ఉంటే లోపల పోయేదానికైనా బాగుంటుందని తెలియజేస్తున్నాం సార్.
1 గంటకి దాగకూడదు ఎవరే కానీ పెళ్ళిళ్ళు అని మీరు పేపర్కి ఇవ్వండి. ఆ లైట్లు గేటు వేయాలి చూడు, దాంట్లోకి లోనికి దొక్కుతారు అందరిని 5 గంటలకి.
మార్కెట్లో క్లీన్ చేయమని ఫస్ట్. సంత మార్కెట్లో లైట్లు లేవు. వాళ్ళు పంచాయతీ లక్షల లక్షలు దుడ్లు తీసుకుంటారా? ఇప్పటి వరకు గేట్ లేదు దానికి. దాన్ని కంట్రోల్ చేయకుండా వాళ్ళు ఎట్లా పరిస్థితి?
ఉమ్మని దొడ్డికి సరా ప్యాకెట్లు దాని నిండా నిండిపోయేవా?
మగవాళ్ళు దొడ్డు కూర్చుంటారు, దాంట్లో పోయేది ఎట్లా, పరిస్థితులు ఎట్లా? దాంట్లో గొర్రె తోలొచ్చి లైట్లు వేసి గేట్ వేయమని ఫస్ట్ వాళ్ళు పంచాయతీ వాళ్ళు చెప్పే
ఏమేమి అంత గెలిచి కాదు, ఏం కాదు దాంట్లో.
దాంట్లో పోయి లోపల తీసుకురండి, పోయి పొగులు తీసుకొని వచ్చేసి ఇది చేసుకో.
మీరు ఎన్ని గంటలకు వస్తారు రోజు?
మాకేమి చూడయాల్సి ఎప్పటికప్పుడు 5 గంటలకి.
1 గంటకు వచ్చి పడతారు ఈడ ఆడవాళ్ళు.
ఆడవాళ్ళు లేదా వేవ వచ్చి నానే.
ఎవరన్నా కానీ.
నది చాకు నుంచి వచ్చిండ్రు అట్లయితే. ఎన్ని గంటలకు వస్తారు వాళ్ళు నది చాకు నుంచి?
మాకే పడకుండా అతను కొట్టుకొని అప్పుడు
3 నుంచి 6 వరకు నిద్ర పోవాలా లేదా? వాటి జరిగితే తోటలోడు కాదమ్మా, వాడు కూడా 5 గంటలకు వచ్చి వద్దామంటారు సార్. మీకు నిద్ర అవ్వాలా లేదు, పండుకున్నారా లేదు? దినమే కదా ఇది, దినం కదా ఇది, దినం కదా ఇది.
మరి ఏం చేయాలి? ఏం చేయాలప్ప?
కాదు, తాట్లు తీసుకోవట్లేదు.
దాంట్లో ఇస్తాం మేము.
మీకు ఇబ్బంది డైలీ కదా, 3 గంటలు 5 గంటల నుంచి పెడితే బాగుంటుంది కదా.
5 గంటలు పెడితే ఎవరు వినలేరు. బాగా అంటే సరిపోతుంది. నువ్వు ఫోటో తీయొద్దు. నేను.